13వ డివిజన్లో 6 కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేపట్టామని వైసిపి తూర్పు నియోజకవర్గం అభ్యర్థి దేవినేని అవినాష్ తెలిపారు. అర్హులందరికీ సంక్షేమ పథకాలు అందిస్తున్నామని ఆయన వివరించారు. రానున్న ఎన్నికల్లో ప్రజలు వైసీపీకే పట్టం కడతారని ఆయన ధీమా వ్యక్తం చేశారు. వైసిపి తూర్పు నియోజకవర్గం అభ్యర్థి దేవినేని అవినాష్ తన ఎన్నికల ప్రచారంలో భాగంగా 13వ డివిజన్ పరిధిలోని కృష్ణానగర్, ఎలక్ట్రిసిటీ కాలనీ తదితర ప్రాంతాల్లో పర్యటించారు. ప్రజలను కలుసుకుని ఓట్లను అభ్యర్థించారు. అనంతరం అవినాష్ మాట్లాడుతూ 13వ డివిజన్లో 6 కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు నిర్వహించామని తెలిపారు. ప్రతి కుటుంబానికి అమ్మఒడి, జగనన్న చేయూత, పెన్షన్ వంటి అనేక సంక్షేమ పథకాలు అందుతున్నట్లు తెలిపారు. ఎన్నికల్లో వైసీపీ గెలిపించేందుకు ప్రజలంతా సిద్ధంగా ఉన్నారని అవినాష్ స్పష్టం చేశారు. మాజీ కార్పొరేటర్ రామాయణపు శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రజలంతా ఎమ్మెల్యేగా అవినాష్ను, సీఎంగా జగన్ను గెలిపించుకునేందుకు ఎదురుచూస్తున్నారన్నారు. వైసీపీ హయాంలో తూర్పు నియోజకవర్గంలో మునుపెన్నడూ లేని రీతిలో అభివృద్ధి, సంక్షేమ పథకాలు అమలయ్యాయని చెప్పారు. ప్రచార కార్యక్రమంలో పలువురు కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
దేవినేని అవినాష్ గారు, అదేవిధంగా విజయవాడ పార్లమెంట్ నుంచి పోటీ చేస్తున్నటువంటి కేశినేని నాని గారి వారి గెలుపు కోసం ఈరోజు అఖిల భారతీయ యాదవ మహాసభ రాష్ట్ర అధ్యక్షుడిగా, అలాగే జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిగా ప్రచార కార్యక్రమంలో ఈరోజు యనమల కుదురు న్యూ ఆర్టీసీ కాలనీ.
తూర్పు నియోజకవర్గంలోని 13వ డివిజన్లో పెద్దలు మాజీ కార్పొరేటర్ రామాయణ శ్రీనివాస్ గారి ఒక ఆధ్వర్యంలో ఈరోజు ప్రతి ఇంటికి గారు వెళ్ళి ప్రచార కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్దలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర సీనియర్ నాయకులు, అదేవిధంగా యాదవ కమ్యూనిటీకి పెద్దలు రాష్ట్ర అధ్యక్షులు, అదేవిధంగా అఖిల భారత బీసీ సంఘ అధ్యక్షులు ఈరోజు లాక వెంగళరావు యాదవ్ గారు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొనడం చాలా సంతోషం. అదేవిధంగా నగర అధ్యక్షులు పెద్దలు ఊకటి రమేష్ గారికి, క్లైవ్ గారికి కానివ్వండి, అదేవిధంగా శ్రీనివాస్ గారికి కానివ్వండి, మిగిలిన పెద్దలకు కానివ్వండి, సోదరులకు కానివ్వండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డివిజన్ నాయకులకు అందరికీ నాకు ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ.
నమస్కారం. ఈ రోజున తూర్పు నియోజకవర్గంలో వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థిగా మా రాజకీయ గురువు గారైనటువంటి దేవినేని నెహ్రూ గారి వారసుడిగా దేవినేని అవినాష్ గారు ఈ రోజున 13వ డివిజన్లో ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు 13వ డివిజన్కి రావడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వెంగళరావు యాదవ్ గారు, మరి ఇంకా ఇతర పెద్దలు కూడా అందరూ రావడం జరిగింది. కాలనీ పెద్దలు కానీ డివిజన్లో ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీ నాయకులందరూ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ముందే విజయ సంకేతాలు అనేలా.